వాయవ్య చైనాలో కుండపోత వర్షాలు కురుస్తున్నాయి. భారీ వరదలకు షాంగ్సీ ప్రావిన్స్ విలవిల్లాడిపోతుంది. నదుల్లో ప్రవాహం భారీగా పెరగడంతో అనేక ప్రాంతాలు జలదిగ్బంధంలో చిక్కుకున్నాయి. పింగ్లియాంగ్, కింగ్యాంగ్ నగరాల్లో ఇళ్లు నీట మునిగాయి. రోడ్లపై వరద ప్రవహిస్తుండటంతో రాకపోకలకు అంతరాయంగా మారింది. రికార్డు స్థాయిలో వర్షాలు పడుతున్నాయని అధికారులు తెలిపారు. జిజో, సూట్, మిజో కౌంటీల్లో 2,400 మందిని సురక్షిత ప్రాంతాలకు తరలించారు. వరద ప్రభావిత ప్రాంతాల్లో సహాయక చర్యలు ముమ్మరంగా చేపడుతున్నట్లు చైనా అధికారులు తెలిపారు.
慢一点啊，小把包好啊。
报了三个事故警。